రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26వ వచనం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనకు యుక్తముగా ప్రార్థన చేయుట తెలియదు గాని ఉచ్చరింపశక్యము కాని మూలుగలతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు. ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు మనందరి కోసం విజ్ఞాపన చేయుచున్నాడు, మనలో మొరపెడుతున్నాడు. పరిశుద్ధాత్ముడు ఎలా పనిచేస్తున్నాడండి మనలో? మనం ఏమన్నా గంటల గంటలు దేవుడితో కనిపెడుతున్నామండి? గంటల గంటలు దేవుడితో మాట్లాడుతున్నామండి? కానీ మనం ప్రార్థన చేసినప్పుడల్లా ఏదో ఒక అద్భుతం ఎలా చేస్తున్నాడు దేవుడు? ఎలా జరుగుతున్నాయి? బాగానే పాట పాడుతున్నావు, నీ పిల్లలు బాగానే ఉన్నారు, నీ భర్త బాగానే ఉన్నాడు, భార్య బాగుంది, ఇంటిల్లి పాదు అందరూ బాగున్నారు. ఎందుకు ఒక ఇల్లు ఎందుకు క్షేమకరంగా ఉంటుంది? నువ్వు ప్రార్థన చేయకపోయినా ఎందుకు అలా బాగుంటుంది? ఎందుకంటే నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు నీకు తెలియకుండానే దేవునికి మొరపెడుతున్నాడండి. గట్టిగా చెప్పుకోవచ్చుగా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు దేవుడు మనలో ఉండి మొరపెట్టడం వల్ల ప్రతి రాత్రి మనలోంచి మొరపెడతాడు. ఆమేన్. ప్రతి క్షణం మనలోంచి మొరపెడతాడు. నీకు తెలియకుండానే నిన్ను దేవుని పనిలో వాడుతూనే ఉన్నాడు. అర్థమవుతుందండి? నీకు తెలియదు అది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా దేవుడు నిన్ను వాడుకుంటూనే ఉన్నాడు. నీ మాట ద్వారాను బలహీనమైపోతుంటావు నీకు తెలియకుండానే. కొంతమంది తలనొప్పి, కొంతమంది కడుపుల నొప్పి, కొంతమంది కాళ్ళ నొప్పులు, ఇవన్నీ ఎందుకు వస్తాయి? నువ్వు మాట్లాడే మాటల వల్ల ఆటోమేటిక్గా నీలో ఉన్న పవర్ వెళ్ళిపోతుంటుంది. చేసే కొద్ది ప్రార్థన, ఆ కొద్ది ప్రార్థన నీలో ఉన్న బలం వెళ్ళిపోతుంటుంది. అందుకే బలహీనమైపోతూ ఉంటారు చాలామంది. ఇంకో కొంతమంది ఎలా ఉంటారంటే ఊరు మొత్తం కోసం చేస్తారు, అమెరికా కోసం, దేశంలో ఉన్న అన్నిటి కోసం చేస్తారు. కానీ వీళ్ళకి స్తుతించడం అంటే ఏంటో తెలియదు, దేవుని మహిమపరచడం అంటే ఏంటో తెలియదు, దేవుని కృపతో నింపబడటం అంటే ఏంటో తెలియదు. ఇలా ఏమీ తెలియకుండా ప్రభా అమెరికా కొమ్మరించు కృపనే, అదిగో అమలాపురం కొమ్మరించు, అదిగో ఆ ఊర్లో పలానా ఊర్లో ఉన్నోళ్ళు బాగా బాగుపడాలి, యేసు నామములో జరుగుగాక. ఆమేన్ అనండి.
వాళ్ళ కోసం వీళ్ళ కోసం వాళ్ళ కోసం చేయటం కాదండి. ముందు నీ కోసం నువ్వు చేయాలి. ఎలా చేయాలి? నువ్వు దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, పరిశుద్ధాత్మ ద్వారా దేవుణ్ణి అధికంగా స్తుతించాలి, భాషలతో మాట్లాడాలి, కుదిరితే మనం అడగాలి, ప్రార్థన అధికంగా చేయాలి. ఎలా అంటే ఎక్కువగా స్తుతించడం, ఎక్కువగా కృప పొందుకోవడం, సరి చేసుకోవడం, ఇవన్నీ నీ కోసం చేసుకున్నట్లు. అడగటం మళ్ళీ వేరు, దేవుణ్ణి అడగటం వేరు. ఇక నువ్వు ఎలా అంటే దేవుణ్ణి స్తుతించి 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 కృపని కృప పొందుకోవాలి. కృపని అయ్యా కృపని అయ్యా అడుక్కొని అడుక్కొని ఇందులో 3-4 గంటలు కొట్టుకుపోతాయి. నీకు విషయం తెలుసా? నువ్వు ప్రార్థనతో నింపబడిన తర్వాత నీకు వెంటనే పరిశుద్ధాత్మ గుర్తు చేస్తాడు, ఇదిగో పలానా రూతమ్మ కోసం నువ్వు ప్రార్థన చేయి, బలహీనంగా ఉంది. ఇదిగో పలానా రత్నమాల ఉంది, ఆవిడకి బలహీనంగా ఉంది, ప్రార్థన చేయి. ఇదిగో పలానా శ్రీదేవి ఉంది, ఆవిడకి బలహీనంగా ఉంది, ఆవిడ కోసం ప్రార్థన చేయి. మీకు ఎప్పుడైనా పరిశుద్ధాత్ముడు ఈ విధంగా చెప్పాడా? ఈ విధంగా చెప్పలేదంటే మీకు పరిశుద్ధాత్ముడు సహాయం చేయట్లేదు. అంటే మీరు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం పొందే అంత స్థాయికి ఇంకా రాలా. ఒకరోజు అండి, ఒకరోజు ఎప్పుడో 2014-15 టైంలో పరిచయం, రోడ్డు మీద పరిచయమైన వ్యక్తి దేవుని గురించి మాట్లాడిన కొన్ని విషయాలను బట్టి ఆ వ్యక్తి మొన్న మధ్యన అడవిలో ప్రార్థన చేస్తాడు గుర్తొచ్చి, ప్రభా ఆ వ్యక్తి ఎలా ఉన్నాడో తెలియదు కానీ ఆ వ్యక్తిని కాపాడండి అయ్యా, ఆ వ్యక్తిని దీవించండి ప్రభా, ఆ వ్యక్తి పడిపోకుండా నిలబెట్టు ప్రభా అని గుర్తు చేశాడు. అప్పుడు కొద్ది రోజులు అయ్యాక నాకు కనపడ్డాడు. ఏమై ఎన్ని రోజులు అయ్యింది, ఎన్ని రోజులు ఆడిగిపోయావంటే, మొన్న ఈ మధ్యన పెద్ద యాక్సిడెంట్ నుంచి దేవుడు తప్పించాడయ్యా. ఒక్కొక్కసారి ప్రభు ఎందుకు చేపిస్తాడో అంటే చూడండి, పరిశుద్ధాత్ముడు మనలో ఉండి మొర్ర పెడుతున్నాడు. హల్లెలూయా. ప్రతి క్షణం పరిశుద్ధాత్ముడు మన ద్వారా ఏదో ఒక పని జరిగిస్తూనే ఉన్నాడు. కానీ మనం ఎలా అంటే ఎక్స్ట్రా లేని ప్రార్థన వల్ల, ఎక్స్ట్రా అంటే ఎక్స్ట్రా చేయమోకు, అది కాదు, అది కాదు, ఎక్కువ ప్రార్థన లేకపోవడం వల్ల బలహీనమైపోతున్నారు, కృంగిపోతున్నారు. నొప్పులు, ఇబ్బందులు, ఆటంకాలు, చికాకు, దెయ్యం పట్టిన వ్యవహారాలు, అపవాది చిన్న కూతురులాగా ప్రవర్తించడం, యోధాకి చిన్న తమ్ముళ్ళలాగా ప్రవర్తించడం, ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకేం లేవు. ఇవన్నీ ఏంటయ్యా అంటే దేవుడితో ఈ విధంగా మనకు ఎక్కువ ప్రార్థన లేకపోవడం వల్లే. కానీ పరిశుద్ధాత్ముడు మనలో ఉండి అధికంగా మొరపెడుతున్నాడు. ప్రతి రాత్రి మొరపెడుతున్నాడు, ప్రతిరోజు మొరపెడుతున్నాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి పట్టించుకునేవారు లేరు. మీరెవరండి? పరిశుద్ధాత్ముడు ఎవరండి ఆయన? అటువలే మన బలహీనతలు చూచి సహాయము చేయటానికి వచ్చిన దేవుడు. ఆమెనా? కొద్ది గట్టి చెప్పుకోవచ్చుగా. వామ్మో, అసలు ఆయన ఎవరో కూడా తెలియదు అన్నట్టుగా అంటున్నారు. దేవుడు మిమ్మల్ని ఘనంగా దీవించుగాక. నాకు తెలిసిన ఒక ఐదుగురు ఉన్నారు. నాకు తెలిసిన ఒక ఐదుగురు ఏడంటారా, ఎక్కడో ఒక చోట ఉన్నారు, వినండి. ఒక ఐదుగురు ఉన్నారు. ఈ నాలుగు గోడలు దాటినాయి, ఈ నాలుగు గోడలు దాటినాయి. అసలు నవ్వొచ్చిద్ది, హ్యాపీ. ఆ ముఖంలో పండిన బంగిలిపై కాయ చూసారండి, పండిన కాయ నిగనిగలాడిద్ది. అట్లా ముఖం అసలు ఇట్లయితే ఉంటుందండి, ఓ వెలిగిపోద్ది. కానీ మందిరంలోకి వచ్చి కూర్చున్నారు, బా ఏదో కుచ్చుకుంటుంటుంది కింద, అసలు మొహం ఇట్టయిపోద్ది. ఏమో మరి మందిరంలో రాగానే దెయ్యం పట్టిద్ది. మరి బయటికి పోతే ఎంజాయ్మెంట్, అసలు నవ్వే నవ్వు. అదే చెప్పాక ఐదుగురు అని. అసలు మందిరంలో ఉన్నంతసేపు మొహం ఇంతలా పెద్ద రొట్టె అయిద్ది. అంటే పెద్ద రొట్టె కాదు, మీరు దాన్ని పెట్టుకోండి. కానీ బయటికి పోగానే అది మంచి రొట్టె అయిద్ది. మరి అదేంటో అలా ఉండకూడదండి. ఎప్పుడు దేవుని సన్నిధిలో ఆయనను చూస్తూ ఉండాలి, ఆయన స్వరం వింటూనే ఉండాలి.